రావాల్సింది కోరుతున్నాం. అలాగే తొండంగి నుంచి వచ్చినటువంటి సంఘ పెద్దలు వారిని కూడా సగౌరవంగా మేము పెద్దలు, సంఘం సెక్రటరీలు, సంఘం ప్రెసిడెంట్లు ఉండాలండి.
అలాగే ఉద్యోగం చేసుకున్నా సరే మన జాతికి కాదు. నాగేశ్వరరావు ఎదుండవయ్యా మీరుండాలి, సన్మానం చేస్తున్నారు. పెంకే శ్రీనుబాబు గారు నాయక
పెద్దిశెట్టి వెంకటేశ్వర నాయకత్వం, పెద్దిశెట్టి వెంకటేశ్వర నాయకత్వం.
చెప్పగలిగే హీరో రాయుడు మోజేష్ బాబు ఇవాళ తుని భక్తులు నాగేశ్వరరావు నాయకత్వం. డెబ్బై సంవత్సరాలు దాటిన ఇంకా ఆరు అడుగులు ఉన్నాడంటే ఎంతో ఆతృతగా చేసే ఉత్సాహవంతుడు పెంకే గోవింద్ గారి నాయకత్వం, బత్తుల నాగేశ్వరరావు నాయకత్వం, బత్తుల నాగేశ్వరరావు నాయకత్వం. మనం చేయవలసిన బాధ్యత మన మీద ఉంది. గేసాల పద్మావతి నాయకత్వం, శెట్టిబలిజ మహిళా టైగర్ గేసాల. దీనికి ఈ శెట్టిబలిజ సంఘానికి నాయకత్వం, తుని పాలక గారి నాయకత్వం, పెట్ల కంచి గారు, అవునే ఆయన కుమారుడు డాక్టర్, ఏకైక యువ నాయకుడు, యువకుడు, ఉత్సాహవంతుడు, కార్యదీక్షపరుడు మన పిల్లి సీని గారు. అందుకని అందులో మెంబర్ తునికివ్వాలి కదా, మన కులం గారు కులం వాళ్ళు కూడా మన దాంట్లో ఇస్తున్నారు. ఇవన్నీ కూడా గ్రహించాలంటే మనలో యూనిటీ ఉండాలి. మనలో యూనిటీ ఉండి భవిష్యత్తులో ముందుకెళ్ళాలి. ఇంకొక విషయం, మనం చిన్న చిన్న వ్యాపారాలు చేయాలి. తుని నియోజకవర్గంలో రంగాల గోవింద్ గారు ఇక్కడ నిల్చున్న వాళ్ళందరూ కూడా మనలాంటి మీలాంటి మనుషులే తెలివితేటలు ఉపయోగించుకున్నారు. పోరాటం చేయండి. తుని నియోజకవర్గం చెట్టు ప్రజలకి మున్సిపాలిటీ ఇవ్వాలి, పెట్రోల్ మున్సిపాలిటీ ఇవ్వాలి. శెట్టిబలిజల ఐక్యత, ఐక్యత, గీత కులాల ఐక్యత, గౌడ శెట్టిబలిజ శ్రీశైల యాత ఈడిగ కులాల ఐక్యత, శెట్టిబలిజల ఐక్యత. అందరూ.